అన్ని కులాలకు సమన్యాయం జరిగేలా చూడాలంటూ BRK భవన్లో MRPS వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ ఏకసభ్య కమిషన్ చైర్మన్ను కలిశారు. వర్గీకరణపై షమీమ్ అక్తర్ రిపోర్టు సరిగా చూడకుండానే కేబినెట్ ఆమోదించి పూర్తి చర్చ జరగకుండా ప్రభుత్వం అసెంబ్లీలో తీర్మానం చేసిందని మందకృష్ణ తెలిపారు. కమిషన్ రిపోర్టులో లోపాలు సరిచేయాలని సీఎంకు సూచించినట్లు తాము చెప్పిన అభ్యంతరాలను సీఎం పరిగణలోకి తీసుకుని షమీమ్ అక్తర్ కమిషన్ గడువు పెంచారన్నారు. ఎస్సీ వర్గీకరణ నివేదికలో ఉన్న లోపాలను కమిషన్కు చదివి వినిపించినట్లు మందకృష్ణ మాదిగ పేర్కొన్నారు. అత్యంత వెనుకబడిన కులాలైన బుడగజంగం, డక్కలి, మాంగ్ వంటి కులాలను అభివృద్ధి చెందిన పంబాల, మన్నె కులాలతో కలిపి వారికి ఒక శాతం రిజర్వేషన్ కేటాయించారన్నారు. దీనివల్ల వెనుకబడిన కులాలు మళ్లీ దోపిడీకి గురవుతాయన్నారు. మాలలకు లబ్ధి చేసి నేతకాని, బుడగ జంగాలకు అన్యాయం చేసేలా రిపోర్టు ఉందని దీనిని సరిదిద్దాలన్నారు. కమిషన్ నివేదిక త్వరగా వచ్చేలా చూడాలని, అన్ని కులాలకు న్యాయం జరిగేలా ఎస్సీ వర్గీకరణను సంపూర్ణంగా పూర్తి చేయాలని మందకృష్ణ కోరారు.